నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ నందు ఈరోజు సాయంత్రం పినాకిని యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మదీనా గ్రూప్ అధినేత షేక్ ఇంతియాజ్ గారికి సేవారత్న అవార్డును 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా అందించడం జరిగింది. షేక్ ఇంతియాజ్ గారు సేవా కార్యక్రమంలో ముందుంటారు అని కొనియాడుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అతిథులుగా చంద్ర మహేష్, పెంచల్ రెడ్డి, కుమారి పావని, మెట్టు రామచంద్ర ప్రసాద్, ఉషా కిరణ్, కొండూరు హరి నారాయణ రెడ్డి, పివి రెడ్డి, దోర్నాల హరిబాబు, చెన్నయ్య, అలేఖ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.